Hi all, welcome to my channel. This is Jetti Satish. అయితే ఇది వచ్చేసి శివరాత్రి రోజు నేను వేసుకున్న ముగ్గు అనమాట, చూసేసేయండి. అయితే ఈ ముగ్గుకి మా ఆంటీ కాంప్లిమెంట్ ఏమిచ్చిందో తెలుసా? వేస్తేనేమో సందు లేకుండా వేస్తావు, వేయకపోతే మాత్రం అస్సలు ముగ్గులేయవు అనేసి కాంప్లిమెంట్ ఇచ్చిందనమాట మా ఆంటీ. ఎందుకంటే నేను ఎందుకో చూసేసేయండి, వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే మనం ముగ్గులు వేయడం మొదలుపెట్టినామంటే అక్కడ సందు దొరకొద్దు. ఇంకా అసలు ముగ్గులు వేసే ఇంట్రెస్ట్ లేదంటే అసలు ముట్టుకోనంటే ముట్టుకోను అనమాట. గడప దగ్గర అయితే వేయాలనుకుంటే మాత్రం ఆల్మోస్ట్ తెలుసా సెవెన్ ఫిఫ్టీన్ కూర్చొని ఎయిట్ ఫిఫ్టీన్కి లేసిన ఇవన్నీ వేయడం కోసం. చాలామంది ఫాస్ట్గా వేస్తారులే కానీ మనం అంత కాదులే, ముచ్చట్లు పెట్టుకుంటా అటు ఇటు వేసిన. మా సాలి పాపకి ఐదు నిమిషాలలో చెడిపేసింది తెలుసా. అట్లుంటుంది మరి మనం ముగ్గేస్తే. ఎవరికైనా ఇంట్రెస్ట్ రావాల్సిందే, దాని మీద చెడపాలి, దాన్ని కోడి గెలికినట్టు గెలకాలి అని. అయితే మా ఆంటీ నన్నే కాదు దివ్య అని కూడా అన్నది, ఏంది దివ్య నువ్వు అక్క పోటీ పెట్టుకొని మరి అసలుకి గడపకి ఏలు పట్టేంత సందు కూడా ఉంచలేదు అనేసి అన్నదనమాట. బుజ్జి కూడా అంతే వేసింది, సందు లేకుండా వేసింది. పో అదిగా అందరైతే మా గేట్లకు ఎదురుగా ఉంటాయి కదా, అంటే గేట్కి మొత్తల దగ్గరికి. ఇది వచ్చేసి సెవెన్ టెంపుల్స్ అనమాట. సెవెన్ టెంపుల్స్కి వెళ్ళినాం. ఇంకా సెవెన్ టెంపుల్స్ వీడియో ఏం అంతగానం తీయలేదులే కానీ ఈ చిన్న బిట్ అయితే మన సబ్స్క్రైబర్ కోసం యాడ్ చేద్దామని తీసేసిన అనమాట. ఇంకా మొత్తం హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Jetti Satish. అయితే ప్రజెంట్ మన సబ్స్క్రైబర్స్కి, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్కి, పాత సబ్స్క్రైబర్స్కి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ శివరాత్రి మీరు ఎలా సెలబ్రేట్ చే ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? ఇంకోటి వచ్చేసి టెంపుల్స్కి వెళ్ళారా? నెక్స్ట్ మ్యాక్సిమం శివాలయానికి వెళ్తారు కదా, అలా కాకుండా ఇంకా వేరే టెంపుల్స్కి ఏమైనా వెళ్ళారా? అసలు ఈ డేకి మెయిన్లీ ఈ శివరాత్రికి మీరు ఫాస్టింగ్ ఉన్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఉన్నానా లేదా అనేది లాస్ట్లో చెప్తాను అనమాట. ప్రజెంట్ అయితే నేను టెంపుల్కి వెళ్ళేసి వచ్చా. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అలా అవుతుందన్నమాట. వంట స్టార్ట్ చేయాలి. మా వాళ్ళు ఇంకెవరూ రాలేదు. మా తమ్ముడు వచ్చిండు, బయటికి పోయిండు. మా బావ మాత్రం ఇక్కడ సిటీలోనే కొంచెం మరకతమణి టెంపుల్కి, ఇంకోటి వచ్చేసి లోటాస్ టెంపుల్కి వెళ్ళి వెళ్ళిండనమాట వాళ్ళ కొలీగ్స్ తోటి. ఇంకా రాలేదు. తను రావడానికి ఎంత లేదన్నా నైన్ థర్టీ అలా పట్టొచ్చు. మార్నింగ్ కర్రీయే ఉందన్నమాట. ఎందుకంటే మార్నింగ్ కర్రీ చేసిన చాలా మా తమ్ముడు బాక్స్ తీసుకెళ్ళలేదు, దానివల్ల అలానే ఉండిపోయింది. మా సాలి పాపా ఇటు చూడు, హలో హాయ్ హాయ్ చెప్పు తల్లి. మా సాలి పాప ఫస్ట్ టైం అనమాట ఇంతసేపు వాచి ఉంచుకోవడం, బ్యాంగిల్ ఉంచుకోవడం, నెత్తిన పిలక మీద పెట్టినా కదా అవి ఉంచుకోవడం. ప్రజెంట్ అయితే మార్నింగ్ నుంచి ఏం వీడియో స్టార్ట్ చేయలేదు, శివరాత్రి స్పెషల్గా ఉండాలనేసి ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట.
ఇంకేంటి స్పెషల్స్? ఇప్పుడు జాగారం ఉంటున్నారా మీరు? నేనైతే ఏముంటానో తెలియదు, కానీ స్కూల్ డేస్లో అయితే భలే ఉండేది తెలుసా. శివరాత్రి వచ్చిందంటే కొత్త డ్రెస్ వేసుకొని జాగారం ఉండి ఫ్రూట్సే తినేదనమాట. అంటే I mean fasting ఉండి ఫ్రూట్సే తినేదనమాట. నేను శివరా శివరాత్రి అంటే ఏమైనా నాకు మంచి మెమరబుల్ డే అంటే స్కూల్ డేస్ అని చెప్పాలి. గురుకుల హాస్టల్ నాది నడిగూడెం అనమాట. ఇక కాలేజ్ టైంకి వచ్చినాక కలిపేసినాం అంతా. అయితే నాకు ఒక వచ్చిన వింత డైలాగ్ అనమాట, చి వింత డౌట్ అనమాట. పండగ అనగానే బెడ్షీట్లు ఉతుక్కోవాలి, మ్యాట్లు ఉతుక్కోవాలి, కర్టన్స్ మార్చుకోవాలి, కొత్త కర్టన్స్ వేసుకోవాలి, ఇల్లునంతా ఫెస్టివల్ థీమ్ లాగా చేయాలనే డౌటు అంటే అనే మైండ్ సెట్టు ఏమంటారు ప్రతి ఒక్క ఆడవాళ్ళకు ఉంటుందా, ఇలాంటి ఆడవాళ్ళకే ఉంటుందా అనేది ఖచ్చితంగా నాకు ఒక చిన్న డౌట్ అనమాట. ఎందుకంటే పండగ రెండు రోజుల ముందు నుంచే నేను మండే అంతేమో ఇల్లు క్లీనింగ్ పెట్టుకున్నా, నిన్నంతేమో డోర్ మ్యాట్స్, విండో మ్యాట్స్ ఇవన్నీ మార్చుకున్నాను అనమాట. అయితే మా బావ అడుగుతున్నా అనమాట, అరే ప్రతి పండక్కి ఇలా కొత్త వేయాల్సిందేనారా అనేసి అడుగుతున్నా అనమాట. మరి వేయొద్దాన్ని ఎప్పుడు ఫోన్ చేసినా కానీ ఒకసారి ఇల్లు దులుపుతున్నా అని, ఒకసారి ఇల్లు ఊకుతున్నా అని అలా చెప్పిన. ఇంకోసారి ఏమో ఏం చేస్తున్నావు అంటే డోర్ మ్యాట్స్ అను కర్టన్స్ నానబెట్టినా అని చెప్పిన అనమాట. అందుకు ఇలాంటి వింత డైలాగ్ వచ్చింది అంతే అనమాట. బ్యాక్గ్రౌండ్ బాగుంది కదా, నాకైతే ఈ థీమ్ నచ్చింది. ఎప్పుడైనా వీడియోస్ చేయాలంటే ఇలా చేయ చేయొచ్చు, బాగుంది అనిపించింది అనమాట నాకైతే. నా అవుట్ఫిట్ ఫుల్గా చూపిస్తాను, చూసేసేయండి. ఇదేంటి దీని పేరు సరిగ్గా గుర్తు రావట్లే నాకు, కానీ ఇది నేను శ్రీకాళహస్తిలో వేసుకున్నా కానీ శ్రీకాళహస్తిలో కంటే ఇప్పుడే బాగుందనమాట. అంటే మంచి లుక్ వచ్చింది నాకు అని నాకు అనిపించింది అనమాట. మా బావ వచ్చాక కూడా చూపించాలి ఎలా ఉంది ఏంది అని. అలా అనమాట. ఫెస్టివల్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఏమంటారు బెడ్షీట్స్ కాంచి ఆల్రెడీ త్రీ డేస్కి మార్చేస్తాను నేను. బెడ్షీట్స్ కాంచి కర్టన్స్ ఇవన్నీ మారుస్తాను అనమాట ఖచ్చితంగా. ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకొని మారుస్తా. ఇలాంటి మెంటాలిటీ నాకే ఉందా, ప్రతి ఒక్క ఇండియన్ మామ్స్కి ఉంటుందా అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకోటి వచ్చేసి కొన్ని కొన్ని అనుకున్నా కానీ మర్చిపోయినా అనమాట. నడిచి వచ్చిన కొంచెం అది కూడా ఆయాసం ఉంది, సాల్వీని ఎత్తుకొని నడిచి వచ్చిన. ఇంకోటి ఏంటంటే ఇంత ముందుకు మనకి ఈ పని ఏం రాదనమాట. ఏంటి ఏమైనా ఇల్లు కడగడం ఒక్కటే వచ్చేది. నేను అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇల్లు కడగడం ఒక్కటే నా పని అనమాట. దులపడం ఇలాంటి ఏమి మనం ఇలాంటి పనులకి మనం ఏం పోమన్నమాట. అన్నీ మా అమ్మ చేసుకుంటుంది. చదురుకోవడం దులుకోవడం అవన్నీ మా అమ్మ చేసుకుంటే ఓన్లీ నేను ఇల్లు కడగడం, ఇల్లు మాత్రం నీట్గా కడిగి నీట్గా ఉంచుతాను అనమాట. అందుకని మా అమ్మ ఇల్లు కడగడం ఒక్క పనే చెప్పేదనమాట నాకు ఎప్పుడైనా. అందరు ఎటు అటు వెళ్ళిపోయాక మంచిగా ఆఫ్టర్నూన్ ప్రశాంతంగా రిలాక్స్గా ఇల్లు కడిగేదాన్ని. ఇల్లు కడగడం కూడా ఎందుకు ఇష్టం అంటే నీళ్ళల్లో ఆడుకోవచ్చు కదా, అందువల్ల ఇష్టం అనమాట అదొక్కటి.
కానీ ఇప్పుడు తెలుసా అన్ని పనులు నేర్చు అన్ని పనులు నేర్చుకొని నా అంతటి నేనే చేసుకుంటున్నా. సిటీకి వచ్చాకనే స్టార్ట్ చేశాను ఇలాంటి పనులన్నీ. ప్రజెంట్ మా రూము ఇదంతా ఎట్లా ఉందో చూపిస్తా. ఇది కూడా కొత్త బెడ్షీట్ అనమాట. కానీ దిండు కవర్లు లేవు. కొత్త బెడ్షీట్ ఫెస్టివల్స్ అప్పుడు కొత్త బెడ్షీట్ వేయాలనేది నాకు మైండ్లో ఉండిపోయింది అనమాట, ఖచ్చితంగా కొత్తది వేయాలని. ఇది రీసెంట్గా కొన్నదే అనమాట. ఆల్రెడీ ఇంతకుముందుకి పాతది ఉంది, కొంచెం చినిగింది అనేసి అది పక్కకి వేసేసిన. అప్పుడప్పుడు దివాన్ కాట మీద వేస్తా. సేమ్ అదే కలర్లో ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు రెండు వేయచ్చు కదా, హాల్లో బెడ్రూమ్లో సేమ్ కలర్స్ వేయచ్చు కదా అనే కాన్సెప్ట్తో కొన్న. సేమ్ మ్యాచింగ్ దిండు కవర్లు దొరకలేదనమాట. అందుకనే కొంచెం పాతవే ఉంటే అవే వేసా. కొత్త బెడ్షీట్ పాత దిండు కవర్లు ఎలా ఉంది ఇది అదనమాట. చూపిస్తాను, చూసేసేయండి. ఇక్కడ వేసినా కానీ మా సాలికి పాప పాడు చేస్తుంది అనేసి అవి ఒక్కడి చైర్లో పెట్టేసిన అనమాట. పాప చూడండి వీడియో తీస్తున్నా అని చెప్పి పక్క పక్కకు వస్తుంది. ఇట్లుంటుంది అనమాట. ప్రజెంట్ వంట అయితే ఇంకేం స్టార్ట్ చేయలేదు, చెయ్యాలి చెయ్యాలన్నమాట. వంట వచ్చేసి చూపిస్తాను, చూసేసేయండి. టమాటా చారు, బెండకాయ కర్రీ తెలుసా దడుచుకునేంత ఉంది బెండకాయ కర్రీ, రైస్, మార్నింగ్ రైస్ మా తమ్ముడు బాక్స్ తీసుకెళ్ళలేదన్న కదా అదే అనమాట. ఇంకా అంతే అనమాట. ఈ రూమ్లో కర్టన్స్ చూపిస్తా, చూసేసేయండి. ఇవి ఆల్రెడీ చూసిర్రు కానీ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా. ఎలా ఉన్నాయి, బాగున్నాయా లేదా? ఖచ్చితంగా కొత్త బెడ్షీట్ వేసుకోవాలనేది నా కాన్సెప్ట్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఏమనుకోవద్దు. ప్రజెంట్ అయితే దర్శనం బాగా అంటే బాగా జరిగింది. ఇంకా చూపించడానికి ఏం లేవు, ఏదో లేనోళ్ళం అట్లట్లా ఉంటున్నాం అనమాట. అయితే నేను ఇక్కడ ఒక వీడియో చేసి పెట్టాను అనమాట నేను. అది ఎందుకో బ్లాక్లో పడింది, నాకు ఎందుకు ఏం అర్థం కాలేదు, ఎందుకో ఏమో అసలు నాకు ఏం తెలవలేదు. సపోర్ట్ చేయకుండా తీసేసిన అంతే అనమాట. మరి మా బావ వాళ్ళు వచ్చాక వాళ్ళ అవుట్ఫిట్ కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఇంకేంటి సంగతులు, మ్యాక్సిమం టెన్ మినిట్స్ తీయాలనుకున్నా కానీ ఏందిరా నాయన వాగుడికాయ లెక్క వాగుతుంది అనుకుంటారేమని కొంచెం తగ్గించుకుంటున్నా. ఇంకేంటి ఈ వీడియో ఎలా వస్తుందో ఏమో మరి, పెద్దగా మాట్లాడుతున్నానో లేదో నాకైతే అర్థం కావట్లేదు, ఎలా వస్తుందో ఏమో తెలియదు అనమాట. నేనైతే స్ట్రాంగ్ ఉన్నా మరి నా యూట్యూబ్ కోసం. నన్ను సక్సెసా అనేది మీ చేతిలో ఉందన్నమాట. ఎందుకంటే సక్సెస్ అయితే ప్రతి ఒక్కరికి ఏదో రకంగా చేసేది చేస్తాం, మిగతాదైతే లేదు. అటు ఇలో శివరాత్రి దయ, I mean శివుడి దయ వల్ల మంచిగా నా యూట్యూబ్ సక్సెస్ అయ్యేలాగా చూడు శివయ్యా అని అడిగా. దేవుడు ఏం చేస్తాడో చూడాలన్నమాట. సక్సెస్ చేస్తాడో లేదో. కొన్ని కొన్ని చిన్న చిన్ని కోరికలన్నీ కోరేసా, చిన్న చిన్ని కోరికలన్నీ కోరేసా. మరి ఏం చేస్తాడో ఏమో శివయ్య చూడాలి. ఇంకేంటి సంగతులు? మీరందరు టెంపుల్స్కి వెళ్ళేసారా? ఇక్కడ సిటీలో ఏంటంటే మార్నింగ్ కంటే ఈవినింగ్ వెళ్తారు చాలా. యాక్చువల్గా వీడియో తీద్దాం అనుకున్నా కానీ అంత రష్లో ఫోన్ పోయిద్దామని భయమైంది. అసలే మా బావ కూడా ఫోన్ పోయింది. ఇప్పుడు బడ్జెట్ అసలే టైట్ ఉందన్నమాట. ఎందుకు లేనిపోను గొడవ, మా బావ కూడా పక్కన లేడు, మళ్ళీ ఆంటీ వాళ్ళతో వెళ్ళినాం అనమాట. వద్దులే అనేసి ఇక వీడియో ఏం తీయదలుచుకోలేదనమాట. మా సాలిపాప చూడండి, తిరుపతిలో కష్టపడి బొమ్మ కొనిచ్చిన బేరమాడి బేరమాడి ఇప్పుడు తెలుసా ఆ బొమ్మతో నాకు చుక్కలు చూపిస్తుంది. ఇట్లా తల్లి ఒకసారి ఎత్తుకుంటారా నిన్ను, ఇట్లా ఇట్లా ఎత్తుకుంటారా ఎత్తుకుంటారా, బెలూనా ఇస్తలేరా, ఒక్క నిమిషం ఎత్తుకుంటా ఎత్తుకుంటా ఎత్తుకుంటా. అగా హాయ్ చెప్పు తల్లి, ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు, నీకు చాకే ఇస్తా. ఆయ్ ఉమ్మ పెట్టు ఉమ్మ పెట్టు ఉమ్మ పెట్టు ఉమ్మ పెట్టు. మరి నాకు నాకు పెట్టవా, మమ్మీకి పెట్టవా? మంచి పెట్టు మంచి పెట్టు మంచి పెట్టు, ఇంచు ఇటు పెట్టు ఇటు పెట్టు. Thank you, bye bye aunty Anu.
Bye. Amma bye. Thank you.
Thank you aunty, bye aunty, bye aunties, bye అక్క అక్క బాయ్ Bye Nani bye, తాత Bye, daddy
Auntie. Bye. Bye. Auntie. Akka. Nani. Tata. Daddy.
Bye,
Mama.
మామ బాయ్, అన్నయ్య అన్న అన్న Bye, Sayanna Sai Bye, అమ్మమ్మ Bye,
Anna. Bye. Bye. Amma. Tata.
బావా Bye, Maggi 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 ఒక్కసారి మ్యాగీ నానియా బాబాయ్ Bye
Baba. Bye. Nani. Anna. Nani. Nana. Bobby. Baba. Bye.
Bye బాబాయ్. ఉమ్మ పెట్టు అందరికి. Bye bye bye
Bye. Bye. Bye.
bye bye. మా సాలిపాపకి కొన్ని కొన్ని పేర్లు వచ్చనమాట.
Mommy, Daddy.
కొన్ని కొన్ని పేర్లు చాలా ముద్దుగా చెప్పిద్ది తెలుసా. మా మ్యాగీ అనేది చెప్పమంటే ఎప్పుడు చూడు సిగ్గుపడిద్ది. ఇప్పుడు ఏం టార్గెట్ తెలుసా, మెయిన్లీ బెడ్ బాగుంది, దాన్ని పాడు చేయాలి, అది మెయిన్ టార్గెట్. మా సాలి పాపకి బ్యాంగిల్స్ చేసిన, కానీ కలర్ కాంబినేషన్ తెలియక, అంటే ఈ కలర్ కాంబినేషన్ అనుకోలే కదా, బ్లాక్ బ్యాంగిల్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక వాచ్ చూపిస్తా తల్లి ప్లీజ్.
మళ్ళీ నైట్ కలుసుకున్నాయి. వీడియో కంటిన్యూ చేస్తే చేస్తా, లేకపోతే లేదు. ఓకేనా? బాయ్.
Two, two.
Bangle చూపెట్టు. సాల్వి పాప బ్యాంగిల్ తయారు చేసిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వాచి చూపించి తల్లి నీది. వాచి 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 అనమాట. కావాలని ఏడుస్తుంటే మేము పెట్టుకుందని కొనిపించినాం అనమాట.
Bobby, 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 Bobby.
ఎట్లుంది? బాగుందా?